హాయ్ అండి, Amma channelకు స్వాగతం. కాలం చల్లబడింది కదండి. కాలం చల్లబడిందంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇంకా మనకు గుర్తొచ్చేది వేడి వేడి పకోడీ. అందుకు కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా సన్నగా చీరుకోవాలండి. అలాగే పచ్చిమిరకాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్ అండి బాగా మరగపెట్టుకుని ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 కప్పులు శనగపిండి వేసుకోవాలి. వంట సోడా కూడా వేసుకోవాలండి ఒక అర టీ స్పూను. అలాగే బియ్యపిండి కూడా ఒక కప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి. వాటర్ పోయకుండా కలిపేసుకున్న తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలండి. పల్లీలను డీప్ ఫ్రై చేసి వేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుని పల్లీలు వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల పల్లీలు మనం పకోడీ తింటున్నప్పుడు బాగా క్రిస్పీగా బాగుంటుంది. ఇప్పుడు మనకి తగినంత వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలండి. మొత్తం మిశ్రమం మొత్తం కలిపేసుకోవాలి. ఇలాగా తగినంత వాటర్ పోసుకోవాలండి. బాగా జారుగాను పోసుకోకూడదు, అలాగని బాగా గట్టిగాను కాదు. కొంచెం మనకి పకోడీ ఇలాగా చేత్తో ఇలా ఇదుపుతుంటే పకోడీ ఆకారం పడేలాగా వేసుకోవాలి, పోసుకోవాలి వాటర్ని. బాగా పలచగా కలుపుకోకూడదండి, గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవడమేనండి. స్టవ్ పైన పాన్ పెట్టి ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత ఈ పకోడీలు ఆయిల్లో వేసేసుకోవడమేనండి. మనకి స్నాక్స్ ఎన్ని రకాలు పెట్టినానండి, ఈ పకోడీ పెడితే ఇక మన దృష్టి ఇంకా వేటి మీదకి పోదు, పకోడీల మీదకి వెళ్తుంది. పకోడీ అంటే అంత ఫేమస్ కదండి అందరికీ. అందుకే నేను పకోడీని మించిన స్నాక్స్ ఏది లేదంటాను. మీరేమంటారో కామెంట్ బాక్స్లో పెట్టేయండి. సరే, వేడి వేడి పకోడీ రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఆయిల్లో ఇంకా మళ్ళీ వేసుకుంటున్నామండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చూసి ఆయిల్లో తీసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. పకోడీ ఆయిల్లో వేయంగానే తిప్పకూడదండి, గట్టి పెట్టి తిప్పేయకూడదు. 1-2 మినిట్స్ ఆగిన తర్వాత తిప్పాలండి. అప్పుడే మనకు పకోడీలు బాగా వస్తాయి. లేదంటే ఆయిల్లో పిండి మొత్తం మిక్స్ అయిపోద్ది. పకోడీలు బాగా రావాలంటే అండి, మనం పిండి కలుపుకునేటప్పుడే అన్నీ బాగా వేసుకోవాలి. వేసుకుంటే మనకు పకోడీ బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. రెడీ అయిపోయినాయండి వేడి వేడి పకోడీలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చూస్తుంటే ఇలాగే తినాలనిపించేస్తుంది. సో మీరు కూడా ఇలాగే వేసుకుని తినేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.